మీరు చేసే ఆలోచనలకు ఖచ్చితంగా నా మద్దతు ఉంటుంది. ఒకవేళ ఏ చిన్న ఇబ్బంది మీకు వచ్చినా, ఏ చిన్న విషయంలో ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను ప్రభుత్వానికి. ఇక్కడికి వచ్చిన వివోఏ అక్క చెల్లెలే కాదు, గ్రామాలలో ఉన్న విఓఏలను ఎవరు ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బంది పెట్టిన గ్రామానికి, ఆ గల్లీకి వచ్చి నేనే అక్కడ కూర్చుంటా. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ కార్యాచరణ తీసుకున్నా, ఏ ప్రణాళిక తీసుకున్నా మీ అందరికంటే ముందు వరుసలో నేనుంటా. ఒక లాఠీ దెబ్బ తగిలితే, ఒక లాఠీ దెబ్బ తగిలితే మీకంటే ముందు నేను లాఠీ తినడానికి ముందుకొస్తా. మీరు భయపడి వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. హక్కుగా అడగాలి, గౌరవం కోసం పోరాటం చేయాలి, ఆత్మగౌరవం కోసం పోరాటం చేయాలి. చేసిన పనికి సమాన వేతనం కోసం మనం నినదించాలి. మీరు చేసే ఆలోచనలకు ఖచ్చితంగా నా మద్దతు ఉంటుంది. ఒకవేళ ఏ చిన్న ఇబ్బంది మీకు వచ్చినా, ఏ చిన్న విషయంలో ప్రభుత్వం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను ప్రభుత్వానికి. ఇక్కడికి వచ్చిన వివోఏ అక్క చెల్లెలే కాదు, గ్రామాలలో ఉన్న విఓఏలను ఎవరు ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బంది పెట్టిన గ్రామానికి, ఆ గల్లీకి వచ్చి నేనే అక్కడ కూర్చుంటా. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ కార్యాచరణ తీసుకున్నా, ఏ ప్రణాళిక తీసుకున్నా మీ అందరికంటే ముందు వరుసలో నేనుంటా. ఒక లాఠీ దెబ్బ తగిలితే, ఒక లాఠీ దెబ్బ తగిలితే మీకంటే ముందు నేను లాఠీ తినడానికి ముందుకొస్తా. మీరు భయపడి వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. హక్కుగా అడగాలి, గౌరవం కోసం పోరాటం చేయాలి, ఆత్మగౌరవం కోసం పోరాటం చేయాలి. చేసిన పనికి సమాన వేతనం కోసం మనం నినదించాలి.